అలాగే ఎంపీటీసీలు, సర్పంచులందరినీ వేదిక మీద రావాల్సిన కోరుతున్నాం. అందరికీ పేర్లు పెట్టి పిలిచినాం. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వేదిక మీద రావాల్సిన కోరుతా ఉన్నామండి.
తెలుగుదేశం పార్టీ డివిజన్ అధ్యక్షులు, ఇన్ఛార్జీలు, కార్పొరేటర్లు, మండలాధ్యక్షులు, ఉన్న పదవుల్లో ఉన్న అందరినీ కూడా, ప్రతి ఒక్కరిని కూడా వేదిక మీద ఆహ్వానిస్తున్నాం.
రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ వచ్చింది అంటే అది అజీజ్ గారికి మాత్రమే దక్కిన గౌరవం కాదు. నెల్లూరు రూరల్లో, నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు పనిచేసినటువంటి ప్రతి కార్యకర్తకి వచ్చిన గౌరవం అజీజ్కి వచ్చినటువంటి గౌరవం. ఏదైనా నీతిగా మాట్లాడటం, నిక్కచ్చిగా మాట్లాడటం, మొండిగా ఉండటం నా అలవాటు. అప్పుడప్పుడు దానివల్ల కొన్ని సమస్యలు కూడా వస్తాయి. అయినా కూడా నా సొంతాన్ని మార్చుకోను. దాదాపు అరవై మహా అంటే మరో ఇరవై ఏళ్ళు ఉంటాము. నేను తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేనైనా నేను తెలుగుదేశం పార్టీ కొత్త. పదహారు నెలల ముందే అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలోకి ఇచ్చేసి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి ఆశీస్సులతో, నాయకుల కార్యకర్తల కష్టంతో, ప్రజల ఆశీస్సులతో మూడోసారి ఎమ్మెల్యేకి ఎన్నికయ్యా. మీ అందరి దయ వల్ల చెప్తూ ఉన్నా. అజీజ్ గారితో నా బంధం ఈనాటిది కాదు, రెండు వేల పదకొండు నుంచే బంధం. వక్ఫ్ బోర్డు చైర్మన్ గా అజీజ్ గారికి వచ్చినటువంటి పదవి వారి స్థాయికి పెద్ద పదవి కాదు, కనీసపాటి గౌరవం. నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నా, భవిష్యత్తులో అజీజ్ గారికి మరింత ఉన్నత స్థానం రావాలని మీ అందరి ఆశీస్సులు, ఆ దేవుడి ఆశీస్సులు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి ఆశీస్సులు, మన జిల్లాలో జాతీయ నాయకులు, జాతీయ ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్ర గారి ఆశీస్సులు, అందరి ఆశీస్సులతో అబ్దుల్ అజీజ్ గారికి మరింత ఉన్నత స్థానం రావాలని, ఆ ఉన్నత స్థానంలో, ఆ ప్రయాణంలో అజీజ్తో కలిసి ఒక మంచి మిత్రుడిగా అడుగులు వేసేదానికి మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడని తెలియజేస్తూ.